Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ముందుగా అయితే అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. సో వీడియో నేను మొన్ననే పెట్టేది, కాకపోతే టైం లేక ఇవాళనైతే అప్లోడ్ చేస్తున్నా. సో ముందైతే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో మేము పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎట్లుందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే మీ పాపకి కానీ బాబుకి కానీ ఎవరికైనా మీ పిల్లలకి ఈ కృష్ణాష్టమికి రెడీ చేసిరా, సో వాళ్ళతో మూమెంట్స్ మీరు ఎట్లా ఎంజాయ్ చేసిర్రు అనేది, మీరు ఎట్లా ఈ కృష్ణాష్టమి మీరు ఎట్లా జరుపుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా మా చిన్న రాధమ్మ నేనైతే ఎట్లా రెడీ చేసిన అనేది వీడియో మొత్తం చూడండి. మా పాప ఎట్లుంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే మా పాపనైతే పడుకోబెట్టిన, పడుకున్న తర్వాతనైతే నేను బొట్లు పెట్టేసిన, ఎందుకంటే ఆమె అసలు లేతే మాత్రం బొట్టు అసలే పెట్టనీయది అసలు. నేను అందుకే రోజు అసలు బొట్టు కూడా పెట్టను నేను, మొత్తానికి ముట్టనీయది. కాబట్టి పండుకున్నాకనైతే తిరం కొద్దీ బొట్లు అయితే పెట్టిన ఫ్రెండ్స్. చూడుర్రి ఎట్లుంది, మంచిగా ఉంది కదా. నాకు పెట్ట పెట్టగానే నేనైతే మా పాప ఫేస్ చూసుకుంటా మస్తు హ్యాపీగా ఫీల్ అయినా, అంత మంచిగా అనిపిస్తుంది, నా అదృష్టం అవుతుంది నిజంగా. ఇక అటు ఇటు అంతా పెట్టుడు అయిపోయిన తర్వాత టైంకి అయితే లేచింది. ఇక లేసుడుతోటే ఏడుపు స్టార్ట్ చేసింది. అదేంటి బొట్టు కొంచెం అటు ఇటు అయింది, అయినా కానీ కొంచెం మెల్లగా దగ్గరికి అయితే తీసుకున్నా. కొంచెం మంచిగానే అటు ఇటు ఆడుకుంది అది ఆరిపోయేదాకా.
నిజంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అదొక ఫీలింగ్ కదండి, నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క పండక్కి, ఏ పండగ వచ్చినా కానీ ఆ పండక్కి సంబంధించి ఇంట్లో ఆడపిల్ల ఉంటే అది వేరే అనిపిస్తుంది. ఇక మగవాళ్ళు ఉంటే కొంచెం అంతా <laughs> పట్టించుకోము మనమైతే. నా నాకైతే మా పాపతోటి నిజంగా ఈ సంవత్సరం నుండి మస్తు ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్క పండక్కి. ఏందనంటే నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా అండి, అంటే ఎన్ని పండగలు వచ్చినాయి కానీ పండగల్ని ఇంత మంచిగా సెలబ్రేట్ అయితే నేను చేసుకోలేదు. కానీ ఇప్పుడైతే ఈ సంవత్సరం నుండి మా పాప వచ్చుట్ల నేనైతే ప్రతి ఒక్క పండగని మంచిగా అంటే మంచిగా సెలబ్రేట్ చేసుకున్న, మం మంచిగా అనిపించింది మా పాపతోటి, మంచిగా ఎంజాయ్ చేసిన. తర్వాతనైతే అంటే ఇట్లా ఏ పండగ వచ్చినా ఇది చేయాలి ఇది చేయాలి, మా పాపని ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని ఒక ఏంటి ఒక ఆలోచన అనేది వస్తుంది అన్నట్టు మైండ్కి. సో అట్లా చెప్తున్నా. అంటే మళ్ళీ ఇట్లా అనుకోకుర్రి అంటే అబ్బాయిలు ఉన్నోళ్ళు. సో తప్పుగా అయితే అనుకో తప్పుగా అయితే ఏమనట్లేదు నేనైతే, నాకు అనిపించింది అయితే నేను చెప్పిన. సో తప్పు అయితే మాత్రం క్షమించండి ఫ్రెండ్స్, నాకు అనిపించిన ఫీలింగ్ అయితే నేను చెప్పిన, ఓకేనా. సో ఇప్పుడైతే నేను అంటే మా చిన్న రాధమ్మ రెడీ అయిపోయింది కదా. సో రెడీ చేసిన తర్వాతనైతే మా ఇంటి పక్కన సిస్టర్ వాళ్ళ కొడుకు అయినా, సో ఆయనను కూడా నేను మళ్ళీ కృష్ణుని గెటప్ అయితే వేసిన. సో మా పాపకైతే ఫస్ట్ కృష్ణుని గెటప్ వేద్దాం అనుకున్నా, గోపికమ్మ లాగా అంటే ఏంటి రాధ లాగా గెటప్ వేస్తే అంటే ఇట్లా చున్నీ అదంతా ఉంచుకుంటుందో ఉంచుకోదో అని ఫస్ట్ కృష్ణుని గెటప్ వేస్తా అని ఫిక్స్ అయినా. కాకపోతే లాస్ట్ ఇయరే కృష్ణుని గెటప్ వేసిన. సో దీనికోసం సపరేట్గా అయితే మా పాపకి లంగా జాకెట్ కుట్టించిన ఫ్రెండ్స్. ఇక అందుకోసం అని చెప్పేసి చున్నీ వేయకున్నా పర్లేదు కానీ గెటప్ అయితే ఇట్లానే వేద్దామని చెప్పేసి అట్లా రెడీ చేసిన. సో ఇతనికైతే కృష్ణుని గెటప్ అయితే వేసిన. మా పాపనైతే ఎట్లా అంటే ఆయనకి బొట్లు పెట్టంగా మొత్తం ఆయనను చూసుకుంటా మొత్తం గాలి గాలి వేసింది. ఇగో లాస్ట్కి అయితే ఫస్ట్ ఆయనకి డ్రెస్సింగ్ వేసిన తర్వాత మా పాపకి తర్వాత వేస్తాను అనుకున్నా. ఏంటంటే ఆమెకి పెద్ద పెద్ద డ్రెస్సులు ఎత్తే అసలే నచ్చది, ఎప్పుడు టీ షర్ట్స్ ప్యాంట్లు అట్లా ఫ్రీగా ఉండాలి. అట్లా లంగా జాకెట్లు ఫ్రాక్స్ అట్లా అసలే వేసుకోదు, ఉంచుకోదు, ఏడుతుంది అని చెప్పేసి లాస్ట్కి ఈయనది రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్కి మా పాపకి వేస్తా అని చెప్పేసి ఈయననైతే రెడీ చేస్తున్నా. సో ఈ ఈయన పేరైతే ఈ బాబు పేరైతే హరియాంశు, మా పక్క రూమ్ వాళ్ళు అన్నట్టు. సో ఆయనకైతే నేను ధోతి కట్టంగా వీళ్ళు నన్ను ఏం చేస్తుర్రా అనుకుంటున్నాడు మొత్తం. వాళ్ళ అమ్మ చేయి పట్టుకొని అసలు ఇడిచి పెడతలేడు, కానీ బాగానే ఏడ్చిండు పాపం. అంటే మొత్తం అవి కడితే ఏమేమో చేస్తుర్రు అనుకుని బాగానే ఏడ్చిండు. అయినా మనం ఇడిచిపెడతామా? అసలు ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకనంటే మనం అనుకున్న <laughs> చేయాలి అంతే, వాళ్ళు ఏడుస్తారు కానీ మనకి ఫ్యూచర్లో ఒక మెమొరీ అనేది ఉంటుంది అన్నట్టు మన పిల్లలకైనా మనకైనా. ఏంటంటే మనం ఎంజాయ్ చేయలేము ఆ ఏజ్లో, కాకపోతే మన పిల్లలనైనా మంచిగా చూసుకోవాలి కదా. ఎందుకంటే నెక్స్ట్ లాస్ట్ ఇయర్ మా పాపని నేను కృష్ణుని గెటప్ వేసిన. సో ఇయర్ చూసుకుంటున్నా ఇట్లున్నాడు ఇట్లుంది లాస్ట్ ఇయర్ మా పాప అని. సో అట్లా ఒక మెమొరీ కోసం అని చెప్పేసి పిల్లల్ని అయితే ఇంత ఇబ్బంది పెట్టినాం మేమైతే. సో ఏడవంగానైతే నిజంగా బాగా బాధ అనిపించింది, కానీ తప్పదు కదా. <laughs> అందుకని ఇక అన్నీ కంట్రోల్ చేసుకొని ఎమోషనల్గా ఇక గెటప్ అయితే వేసినాం ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి వాళ్ళ ఎట్లా అల్లరి ఎత్తురు అనేది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, నిజంగా మంచిగా ఉంటుంది వీడియోనైతే.
ఇటు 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 నాని.
నీ బొట్టు చల్లగుండే.
అరే గుడ్ బాయ్ గుడ్.
ఇప్పుడు నువ్వు ఇక
అవి తీసేస్తుండ్రా, అవి తీసేద్దు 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 బిడ్డ. ఇవి మంచి కమ్మ ఉంటాయి, బిడ్డ పెట్టుకోవాలి.
ఆగు, ఆగు.
ఏం లేదు, ఏం లేదు, ఉత్తగానే ఫోటోలు దిగు, ఫోటోలు. పట్టుకో పట్టుకో, గిరి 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 పట్టుకో. ప- ప- పైకి పైకి.
ఏం కాదు, ఏం కాదు. రెడీ అయ్యమనుకుంటుంది మమ్మీ. చేతిలో పెట్టాను ఉంచుకుంటుందా?
విధాత్రి లోపలికి చూడు, ఇక్కడ చూడు.
విధాత్రి గిట్ పట్రా ఇచ్చు. అయ్యో
సూపర్ సూపర్. అచ్చో.
చూడు. అమ్మా అమ్మ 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 అమ్మ. కొంచెం అమ్మో బిష్ వస్తుంది. బిష్ బిష్ అగో బిష్. అమ్మో ఇగో బిషి ఇదా ఇగో విధాత్రి దగ్గరికి రా. ఇక్కడ చూడరా. అగో ఉజ్జు ఉజ్జు.
మా చిన్న రాధమ్మతోటైతే మేము అడుగులు వేయించుకున్నాం అన్నమాట ఇంట్లోనైతే. సో లాస్ట్ ఇయర్ చిన్న పాప కదా, అసలు అప్పుడైతే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, అందుకే వేయించలేదు. ఈసారి అయితే మంచిగా గుర్తుంచుకొని మరి మైండ్లో గుర్తుంచుకొని ఈ పని అయితే నేను ఈసారి ఖచ్చితంగా వేయించుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే నేను పేపర్ పైన పాప అడుగులు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. అవి ఎందుకంటే నేనైతే ఫ్రేమ్ చేయించుకుందామని చెప్పేసి అయితే నేను అనుకున్నా, అందుకని చెప్పేసి పేపర్ పైన అయితే వేయించుకున్నా. అట్లనే ఇంట్లో కూడా చిన్న చిన్న అడుగులు అయితే వేసింది మా బంగారు తల్లి. నిజంగా అడుగులు వేసేటప్పుడు అయితే నాకైతే ఎంత మంచిగా అనిపించిందో అసలు. లక్ష్మీదేవి మా ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుకుంటూ వచ్చింది అన్నట్టు అనిపించింది. నిజంగా I'm so happy. మా పాపను చూస్తే ఆ రోజు అయితే మస్తు మంచిగా అనిపించింది. ఇక తర్వాతనైతే ఇక మా పక్కన వాళ్ళు బాబు ఉన్నాడు కదా ఆర్యాన్ష్, ఇక ఆర్యాన్ష్ని వేపిద్దామంటే నిజంగా అమ్మాయిలు ఉన్నంత ఫ్రీగానైతే అబ్బాయిలు అస్సలే ఉండరు. నాకైతే ఈ ఈ రోజైతే అనిపించింది నేను చూసినాక. ఏదైనా కానీ మా పాప అన్నింటికి ఒకసారి చూడంగానే ఫాస్ట్గా అన్నీ చేస్తుంది, కానీ అబ్బాయిలు అస్సలే ఉంచుకోరు నిజంగా. ఇక అట్లనో ఇట్లనో అడుగులు అయితే వేయించినాం ఆయనతోటి, ఏడ్చిండు. ఇక తర్వాత ఫొటోస్ కోసం అయితే మేము పైకి వచ్చిన బంగ్లా పైకి ఇక సాప వేసిన కూర్చుండబెడదామని చెప్తే మా బంగారు తల్లి చూడుర్రి ఎంత మంచిగా వండుకుందో.
నిజంగా పట్టప్పుడేమో మంచిగా ఆడుకుంటుంది, మంచిగా తిరుగుతుంది. ఇక ఫొటోస్ తీద్దామనే టైంకి అస్సలే కూసుండు లేదు, ఒకకాడ నిలుసుండు లేదు. ఆ రోజు మాకు తగ్గట్టు ఆ వర్షం పడ్డది. ఆ నీళ్ళ పనల మొత్తం లేచి నడుచుకుంటూ ఆట ఆడుడు. అసలు ఒక్క ఫోటో కూడా మంచిగా దిగలేదు. నేను మంచిగా ఈ గెటప్లో ఒక ఫ్రేమ్ కట్టించాలి అనుకున్నా, కానీ ఊరికే ఏమున్నా కానీ సాపల పడుకొని బొరుతుంది చూడుర్రి. ఈ కింద మీద పడి మేమైతే ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసినాం అంతే. ఆ రెండు మూడు ఫోటోలు కూడా అసలు క్లియర్గా రాలేవు. ఏదో అట్లా కొంచెం చూసుకోవచ్చు. <laughs> ఇంత రెడీ చేసినందుకు ఆ రెండు మూడు ఫోటోలన్నా కొంచెం తీసుకోగలిగినాం మేమైతే. నిజంగా మీరు కూడా మీ పిల్లలతోటి ఇట్లా చేసిరా, మీరు ఎట్లా జరుపుకున్నారు ఈ కృష్ణాష్టమికి అనేది ఖచ్చితంగా చెప్పండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మా రాధమ్మ ఎట్లుందో మాత్రం ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.
అమ్మ కృష్ణయ్య ఏడు కృష్ణయ్య చెప్పేది ఇంకో.
చిన్ని కృష్ణ ఏడి, చిన్ని రాధమ్మ, చిన్ని.